హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ గణేష్. ఈ రోజు మీకు ఒక మంచి ప్రాపర్టీ మీ ముందుకు తీసుకొచ్చాను. సో ఈ ఫ్లాట్ వచ్చేసరికి టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. చాలా సింపుల్ గా ఉంటుంది, చిన్న బడ్జెట్ వాళ్ళకి చాలా బాగుంటుంది. సో మీకు ముందు చెప్పినట్టుగానే ఒక ముప్పై లక్షలు నలభై లక్షలు ఈ బడ్జెట్ లో ఉన్న వాళ్ళకి ఈ ఫ్లాట్ సూట్ అవుతుంది. ఎందుకంటే మీకు బ్యాంక్ లోనే ముప్పై లక్షల వరకు ఉందండి. దీని వర్త్ వచ్చేసరికి ముప్పై లక్షలు అనమాట ఈ ఫ్లాట్ వర్త్. సో మీకు ఈ వీడియోలోని మొత్తం ఈ ఫ్లాట్ అంతా కూడా నేను మీకు చూపిస్తాను. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇప్పటి వరకు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఫ్లాట్ వచ్చేసరికి టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. సౌత్ ఫేసింగ్ లో ఉంది. నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ లో మనకి ఇంత స్పేషియస్ గా, నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అంటే నమ్మబుద్ధి కావట్లేదు. ఎందుకంటే లోపల చాలా స్పేషియస్ గా wood work, wall care, fall ceiling, ఇంత ఇంటీరియర్ వర్క్ తోని చాలా బాగా చేయించుకున్నారండి. లోపల మీరు చూసుకుంటే మీకు బెడ్రూమ్ లో చూడండి ఒకసారి, కబోర్డ్స్ కి వుడ్ వర్క్ అది చాలా బాగా ప్రీమియం గా ఉందండి. వుడ్ వర్క్ కూడా న్యూలీ కన్స్ట్రక్టెడ్ అపార్ట్మెంట్ అండి. ఇది కొత్త ఫ్లాట్ అన్నమాట ఇది. సో మీకు ప్రైస్, ఈ ఫ్లాట్ వివరాలన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను. ఒకసారి వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. అండ్ లిఫ్ట్ ఉంది, బ్యాకప్ జనరేటర్ ఉంది, కింద కార్ పార్కింగ్ కూడా ఉంది. థర్టీ స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారండి, undivided share. And third floor లో ఉంది ఫ్లాట్. సో ఇలాగా మనకు ఒక బెడ్రూమ్ లో అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. అండ్ హాల్ లో చూసుకుంటే మనకి పొడవుగా హాల్ కూడా వచ్చింది. అండ్ టీవీ సెటప్ కూడా చాలా బాగుంది. మీకు ముందు చెప్పినట్టుగానే ఈ బడ్జెట్ లోని మనకి రాజమండ్రి సిటీలో దొరకడం చాలా కష్టం అండి. ముప్పై నలభై లక్షల్లో కష్టం అనమాట. ప్రస్తుతం అయితే ఇక్కడ market value per square yard అంటే గజం వచ్చేసరికి అరవై ఐదు వేలు ఉందండి. సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఉంది. మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. మనకి మెయిన్ రోడ్ కి దగ్గరగా ఉంటుంది అనమాట ఈ అపార్ట్మెంట్. సో మనకి థర్డ్ ఫ్లోర్ లో ఉందండి. ఫుల్లీ వెంటిలేషన్ తో ఉంది ఫ్లాట్ అయితే. లోపల చూసుకుంటే మీకు ఎక్కడ కూడా లైట్స్ వేయాల్సిన పని ఉండదు, ఫుల్లీ వెంటిలేషన్ తో ఉంది. సౌత్ ఈస్ట్ కార్నర్ లో ఉందండి. సో మనకి మొత్తం సిటీ అంతా కనిపిస్తుంది. మనకి బాల్కనీ నుంచి చూసుకుంటే సిటీ కనిపిస్తుంది. సో మనకి ఇలాగా ఫుల్లీ వెంటిలేషన్ తో ఉన్న ఫ్లాట్ అండి ఇది. ఒక ఫ్యామిలీ ఉండొచ్చు అనమాట దీంట్లోని. నెక్స్ట్ ఏంటంటే మనకి ప్లెజెంట్ గా ఉందండి ఏరియా. మనకి నిత్యావసర వస్తువులు కూడా వెళ్ళడానికి సిటీలోనే ఉంది కాబట్టి పక్కనే రైతు బజార్ ఉంది. అండ్ మనకి బస్ స్టాండ్ ఉంది. దేవి చౌక్ కి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంది ఈ అపార్ట్మెంట్. సో మీకు సిటీ సెంటర్ లో ఎవరైతే కొనుక్కుందాం అని ఆలోచిస్తున్నారో అలాంటి వాళ్ళకి ఈ ఫ్లాట్ చాలా బాగా సూట్ అవుతుంది. సో సౌత్ ఫేసింగ్ మీకు పడుతున్నట్లయితే ఈ ఫ్లాట్ ని వెంటనే ఇన్వెస్ట్ చేసుకుందాం అనుకుంటే ఒకసారి కింద డిస్క్రిప్షన్ లో నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేస్తే మీకు దగ్గరుండి ఈ ఫ్లాట్ నేను చూపిస్తాను. సో మనకి ఈ ఫ్లాట్ మీరు కొనుక్కుని రెంట్కి ఇద్దాం అనుకుంటే పదివేల వరకు రెంట్లు వస్తున్నాయి. సో మీకు ఇంత మంచి ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ దొరకదండి రాజమండ్రి సిటీలో. చాలా తక్కువ ప్రైస్ లో వచ్చినట్టే. క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుందండి. క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారు, చాలా స్ట్రాంగ్ గా ఉన్నది బిల్డింగ్ కూడా. మీకు చూసుకుంటే లోపల వీడియోలో మీకు చూపిస్తున్నాను, చూసారు కదా, ఎక్కడ కూడా చిన్న స్క్రాచ్ కూడా లేదు. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన ఫ్లాట్ కాబట్టి మీకు బాగా వచ్చినట్టే ఈ ప్రైస్ కి. మీకు ఈ ఫ్లాట్ ని లైవ్ లో చూస్తే మీకు ఒక ఐడియా ఉంటుంది. సో చూసారు కదా ఎలా ఉంటుంది అనమాట ఫ్లాట్ అయితే. లోపల కిచెన్ లో కూడా వీళ్ళు వుడ్ వర్క్ అది చేయించుకున్నారు. యాక్చువల్ గా రెండు వైపుల నుంచి దారి ఉందండి. ఒకటి బాల్కనీ నుంచి, ఒక బెడ్రూమ్ నుంచి, ఒక బాల్కనీ నుంచి, అండ్ ఎలాగా కిచెన్ లో కూడా మనకి రెండు వైపులా గుమ్మాలు ఉన్నాయన్నమాట. గుమ్మాలు కూడా చూసుకుంటే గ్రెనైట్ గుమ్మాలు అనమాట. లోపల అయితే వర్క్ చాలా బాగా చేయించుకున్నారు. మీ ఎవరైనా ఈ ఫ్లాట్ కొనుక్కున్న తర్వాత అస్సలు పెట్టుబడి అంటూ ఉండదు, జస్ట్ గృహప్రవేశం చేసుకోవడం అండి కొనుక్కుని. సో ఇంత తక్కువ బడ్జెట్ లో మీకు ఫ్లాట్ దొరకడం నేను ముందు చెప్పినట్టుగా చాలా కష్టం అండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి లైవ్ లో చూసేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ వేసుకోండి, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది. ఇంకా మీకోసం మంచి మంచి ప్రాపర్టీస్ ని తీసుకొస్తాను, ఇలాంటి తక్కువ ప్రైస్ లో ఉండే ప్రాపర్టీస్. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి ప్రాపర్టీస్ ని ఇన్వెస్ట్ చేసుకోండి. లీగల్ గా ఉండే ప్రాపర్టీస్ మీకు నా ఛానల్లో కనిపిస్తాయి. సో జెన్యూన్ గా అండ్ లీగల్ గా క్లియర్ టైటిల్ తో ఉన్న ప్రాపర్టీస్ మీకు నా ఛానల్లో కనిపిస్తాయి. కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాగ ఫాలో అవుతుండండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ ని మిస్ కాకుండా మీ బడ్జెట్ లో ఉంటే కొనుక్కోండి. మీరు ఒకవేళ వీలైతే కాల్ చేయొచ్చు, లేదంటే కింద కామెంట్ లో మీరు అనుకున్న రిక్వైర్మెంట్ కామెంట్స్ లో పెట్టచ్చు. వీడియో కింద కామెంట్ల ద్వారా మీరు తెలియజేయచ్చు. సో వీడియోకి మాత్రం తప్పకుండా ఒక లైక్ వేసుకోండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.